Kalki 2898 AD success జోష్లో ఉన్న డార్లింగ్ ఫ్యాన్స్ కి మరో గుడ్ న్యూస్. ఆల్రెడీ సెలబ్రేషన్ మోడ్లో ఉన్న అభిమానుల్లో ఇప్పుడు ఆ ఆనందం డబుల్ అవుతోంది. ఇంతకీ డార్లింగ్ ఫ్యాన్స్ ని ఖుషీ చేస్తున్న న్యూస్ ఏంటి అనుకుంటున్నారా? అయితే వాచ్ it.
రీసెంట్గా ఆడియన్స్ ముందుకొచ్చిన కల్కి 2898 AD block buster టాక్తో దూసుకుపోతోంది. ఆల్రెడీ వసూళ్ల పరంగా 900 కోట్ల మార్కును క్రాస్ చేసిన ఈ సినిమా 1000 కోట్ల దిశగా పరుగులు పెడుతోంది. ఈ అప్డేట్స్తో పండగ చేసుకుంటున్నారు డార్లింగ్ ఫ్యాన్స్. తాజాగా అభిమానుల ఆనందాన్ని డబుల్ చేసే మరో న్యూస్ ఇండస్ట్రీ సర్కిల్స్లో ట్రెండ్ అవుతోంది. ఈ మధ్య సలార్ సినిమాను జపాన్లో రిలీజ్ చేశారు మేకర్స్. బాహుబలితో జపాన్లోనూ ప్రభాస్కు మంచి ఫ్యాన్ బేస్ క్రియేట్ అయింది. ఆ నమ్మకంతోనే ఇప్పుడు సలార్ను కూడా అక్కడ గ్రాండ్గా రిలీజ్ చేశారు. అనుకున్నట్టుగానే సలార్కు జపాన్ ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ వస్తోంది. ఆల్రెడీ సాహో సినిమా రికార్డును సమం చేసింది సలార్. ఈ వారమే సాహో రికార్డును బ్రేక్ చేయడం కన్ఫర్మ్ అయిపోయింది. ఇక్కడ కల్కి, అక్కడ సలార్ సినిమాలు భారీ వసూళ్లతో దూసుకుపోతుండటంతో డబుల్ జోష్లో ఉన్నారు డార్లింగ్ ఫ్యాన్స్. కల్కి 2898 ADని కూడా జపాన్లో రిలీజ్ చేస్తే అక్కడ డార్లింగ్ ఖాతాలో మరో బ్లాక్ బస్టర్ పడ్డం ఖాయమంటున్నారు.